Kurnool bus ప్రమాదంపై కేసు నమోదు చేశారు. వి.కావేరి ట్రావెల్స్ యాజమాన్యం డ్రైవర్ పై ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నెల్లూరు జిల్లాకి చెందిన నెలకుర్తి రమేష్ తన అన్న ఫ్యామిలీ చావుకి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని ఫిర్యాదు చేశారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసులకి విజ్ఞప్తి చేశారు. కర్నూలు బస్సు ప్రమాదంపై కేసు నమోదైంది. వి.కావేరి ట్రావెల్స్ యాజమాన్యం డ్రైవర్ పై ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేశాడు నెల్లూరు జిల్లాకి చెందిన నెలకుర్తి రమేష్ అనే వ్యక్తి. తన అన్న ఫ్యామిలీ చావుకి డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని ఫిర్యాదు చేశాడు. తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసులకి విజ్ఞప్తి చేశాడు ఆ వ్యక్తి. రైట్, ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, కర్నూలు బస్సు ప్రమాదంపై కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. ఈ కేసు ఎవరు నమోదు చేశారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సో కర్ నిన్న జరిగినటువంటి కర్నూలు ప్రమాదానికి సంబంధించి ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది. సో బస్సులో ట్రావెల్ చేసినటువంటి రమేష్ అనే వ్యక్తి ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు రెండు sections B N S one twenty five ఏతో పాటు one nought six oblique one ఈ రెండు సెక్షన్స్ కింద పోలీసులు ఉలిందకొండ పోలీసులు ఈ కేసును నమోదు చేశారు. సో కంప్లైంట్ కాపీలో కూడా చాలా క్లియర్గా రమేష్ ప్రతి ఒక్క అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. అసలు హైదరా హైదరాబాద్ నుండి బయలుదేరినప్పుడు ఏమైంది, కర్నూలుకి ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత, అంటే towards Bengaluru highway N H forty four మీద కర్నూలు నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఈ ప్రమాదం జరిగినట్లు అతడు ఆ కం ఈ పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలో పేర్కొన్నాడు. అయితే ఈ ప్రమాదానికి పూర్తి కారణం డ్రైవర్ నెగ్లిజెన్స్తో పాటు అతివేగంగా అతడు బస్సు నడపడం, నిర్లక్ష్యంగా వ్యవహరించేటువంటి తీరును కూడా రమేష్ అనేటువంటి వ్యక్తి ఈ కంప్లైంట్ కాపీలో చాలా క్లియర్గా ప్రస్తావించాడు. దీంతో పాటు ఆ మోటార్ సైకిల్ పడినటువంటి విధానానికి సంబంధించి కూడా ఆయన ఈ కంప్లైంట్ కాపీలో పేర్కొన్నాడు. సో ఈ మోటార్ సైకిల్ అటు శివశంకర్ చనిపోయినటువంటి వ్యక్తి పైన ఇప్పటికే అనేక రకాల వాదనలు వినిపిస్తున్నప్పటికీ కంప్లైంట్ కాపీలో మాత్రం రమేష్ ఇచ్చేటువంటి కంప్లైంట్లో చాలా క్లియర్గా ఒక మోటార్ వెహికల్ని బస్సు ఢీకొట్టింది. సో బస్సు ఢీకొట్టడంతో ఆ డ్రైవర్ శివశంకర్ పక్కనే పడిపోయాడు. ఆ నడిపినటువంటి పడిపో నడిపినటువంటి శివశంకర్ పక్కనే పడిపోయిన తర్వాత ఆ బైక్ కంప్లీట్గా బస్సు కిందికి ముందు భాగానికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాతనే దాంట్లో ఉన్నటువంటి స్పార్కిల్ ద్వారానే ఈ ప్రమాదం జరిగినట్లుగా కంప్లైంట్ కాపీలో పేర్కొన్నాడు. సో పోలీసులు దీని మీద రెండు సెక్షన్స్ కింద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో ఫర్దర్గా డ్రైవర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా రమేష్ ఈ కంప్లైంట్ కాపీలో పేర్కొన్నాడు. ఇప్పటికే డ్రైవర్తో పాటు మరొక క్లీడర్ ఇద్దరు కూడా పోలీసులు అదుపులో ఉన్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
Right, thank you Praneetha.